శ్రీ గురుభ్యో నమః. వనదేవ్యే నమో నమః. ఒక్కొక్కసారి మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు, లేదా మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ లేదా ఫ్యామిలీతో ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా కొంతమంది షాపుకి కట్టిన nimmakayalu లేదా దిగదుడిచిన ఏదైనా సరే nimmakayalu కొబ్బరికాయలు రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. మనకు తెలీదు, మనం ఏదో వెళ్ళే ప్రయాణం హడావుల్లో వెళ్ళిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి అనుకోకుండా అటు తొక్కడం కానీ అట్లా పక్క నుంచి వెళ్ళటం కానీ జరుగుతుంది. తర్వాత మనకు తెలియకుండానే కొద్ది రోజులకి మనలో ఒక రకమైన బద్ధకం కానీ, ఏ పనైనా చేద్దాంలే చూద్దాంలే ఏముందిలే అలాగ అశ్రద్ధ చేయటం, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం. ఒక్కొక్కసారి కొంతమందికి అయితే విపరీతంగా ఆకలి వేసేస్తుంది, ఆకలి బీభత్సంగా వేస్తుంది అనమాట. కొంతమందికి ఆకలి మొత్తం మందగించిపోతుంది, ఆకలి వేయదు. మన మొహంలో తేజస్సు తగ్గిపోతుంది, కళంతా కూడా పోతుంది. మొహంలో ఏదో ఒక కీడుగా ఉన్నట్టు పీడకల ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మన తేజస్సు మొత్తం కూడా మన ఆరా మొత్తం పాడైపోతుంది. మరి ఎలాంటిటప్పుడు ఏం చెయ్యాలి? మనం చేసింది కాదు పొరపాటు, ఏదో అనుకోకుండా ఎవరో disti తీసి nimmakayalu తొక్కేయటమో, లేదో షాపుకి కట్టిన ఎవరో రోడ్డు మీద పడేస్తే మన ప్రమేయం లేకుండా మనం తొక్కడమో లేదా దాని పక్క నుంచి వెళ్ళటమో జరుగుతుంది. అది ఆటోమేటిక్గా మనకి ఆపాదింపబడుతుంది అనమాట. మరి దీని నుంచి మనం అలా జాగ్రత్త పడాలి. నిమ్మకాయ ఉంటుంది కదా, పచ్చని నిమ్మకాయ, అంటే ఎల్లో కలర్ కాదు, పచ్చికాయ, పచ్చి నిమ్మకాయ తీసుకుని దాన్ని సగం వరకు కొయ్యాలి. అంటే నిలువుగా పెట్టి మనం నిలువు కాయని నిలువుగా ఉంటుంది కదా, నిలువుగా కోసి మళ్ళీ ఇలా ప్లస్ కింద కొయ్యాలి. అంటే మనం చిన్నప్పుడు మనకి జాంకాయలు చూడండి, జాంకాయ ఎలా కోసి అడ్డంగా కోస్తారు, మళ్ళీ తన ఉప్పు కారం పెడుతూ ఉంటారు. అలాగే నిమ్మకాయని కూడా అలాగే కొయ్యాలి. ఒక నిమ్మకాయ తీసుకుని ప్లస్ కింద కొయ్యాలన్నమాట. కోసి కొద్దిగా ఇలాగ నాలుగు పేళ్ళు తీసి దాంట్లో కుంకుమ అద్దాలి. కుంకుమ అద్ది కాస్త ఎక్కువగానే అద్దండి. కుంకుమ అద్ది దాని మీద ఒక కర్పూరం ముద్ద, ఒక బిళ్ళ కానీ ట్యాబ్లెట్ లాగా ఉంటుంది కదా అది కానీ, లేదా అంత కర్పూరం ఒక ఐదు రూపాయల కర్పూరం కానీ పెట్టి, ఎవరైతే ఈ నెగిటివ్ ఎనర్జీతో కానీ దుష్ట దృష్టి గ్రహాలతో బాధపడుతున్నారో వారికి ఆ నిమ్మకాయ కోసి దాంట్లో కుంకుమ అద్ది పచ్చకర్పూరం పెట్టి వెలిగించి పదకొండు సార్లు క్లాక్ వైజ్గా యాంటీ క్లాక్ వైజ్గా పదకొండు సార్లు ఇటు పదకొండు అటు పదకొండు disti తీసేయాలి. అది పట్టుకెళ్ళి గుమ్మం బయట, ఇది disti ఎంతసేపు తీయాలంటే మనం వెలిగించిన హారతి కర్పూరం పూర్తిగా వెలిగి దానంతట అదే ఆరిపోయేంత వరకు కూడా disti తీస్తూనే ఉండాలి.
ఆరిపోయిన తర్వాత ఆ నిమ్మకాయ బయటికి పట్టుకెళ్ళి, అంటే రోడ్డు మీదకి మీ ఇంటి నుంచి బయటికి వచ్చి ఆ నిమ్మకాయ రోడ్డు మీద పిండేయాలి. ఏదో ఒక పక్కకి సైడ్కి పెంట మీద కానీ డ్రైన్లో కానీ మీ ఇంటి ప్రాంగణం బయట ప్రహారీ బయట ఆ నిమ్మకాయ గట్టిగా పిండి వేయాలి. పిండేస్తే ఆ కుంకుమ ఈ నిమ్మరసం కలిసి ఒక రక్తం ఎలాగైతే వస్తుందో అలా వస్తుందన్నమాట. మొత్తం అంతా పూర్తిగా పిండేసి అది బయట పాడేసి కాళ్ళు చేతులు కడిగేసుకోవటం అంతే. ఇలా ప్రతిరోజు చెయ్యాలి. ఇరవై ఒక్క రోజు మానకుండా చెయ్యాలి. అప్పుడే ఇది మీకు ఫలితాన్ని ఇస్తుంది. రోజుకి ఒక నిమ్మకాయ చక్కగా చెయ్యండి. మీలో బద్ధకం అంతా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ప్రతిరోజు మానకుండా చెయ్యాలి. ఆడవాళ్ళకి కాస్త అడ్డొచ్చినప్పుడు మాత్రం దీన్ని చేయకూడదు, తర్వాత చేసుకోవాలి. ఇది జాగ్రత్తగా గమనించుకుని అందరూ ఆచరించండి. చాలా చక్కగా పనిచేస్తుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.